బుద్ధుడి యొక్క కాన్సెప్ట్ ప్రధానమైనది మిడిల్ పాత్వే. ఈరోజు ఆ పాయింట్ మీద చెప్పుకుందాం. మిడిల్ పాత్వే, మధ్య మార్గం. మధ్య మార్గం అంటే ఏంటంటే, మనము ఏదైతే చేయాలనుకుంటున్నామో మీ జీవితంలో దాన్ని మధ్య మార్గంలో చేయాలి. హయ్యర్కి వెళ్ళిపోకూడదు, లోయర్కి వెళ్ళిపోకూడదు. ఇప్పుడు ఒక వ్యాపారం చేయాలనుకుంటున్నారు మీరు, మీ దగ్గర పెట్టుబడి ఎంత ఉంది? ఒక పది లక్షలతో వ్యాపారం చేయాలి. ఆ పది లక్షల దాటి మీరు చేయకూడదు, మీ కెపాసిటీ అంతే. నేను ఒకడికి చెప్పాను, నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి సలహాలు ఇస్తుంటాను అన్నమాట. ఏం చేయాలని అడుగుతారు, ఇలా చేయన్నాను. వాడు ఒక యాభై కోటి రూపాయలు పెట్టుబడి పెడితే నాకు నెల నెల ఇంత ఇన్కమ్ వస్తుంది అన్నాడు. నేనేం చెప్పానంటే మధ్య మార్గంలో ఉంటున్నాను, మిడిల్ పాత్ వే. అప్పుడు నీ కెపాసిటీ ఎంత అని అడిగాను. నా కెపాసిటీ ఇదిగో ఇంత, నేను టెన్ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేయగలను. అంటే ఆ పది లక్షలు పోయినా నువ్వు ఉండగలవా? పర్వాలేదు, బేర్ చేయగలను. ఓకే, అంతే పెట్టు, అది దాటి వెళ్ళకని చెప్పాను. అతను అలాగే చేశాడు. కొన్నాళ్ళకి ఆ కంపెనీ దివాలా తీసింది. అతను పెద్ద నష్టపోయింది ఏం లేదు, దానికి తగ్గట్లుగా వచ్చింది, సెట్ అయిపోయాడు, పెద్ద ప్రమాదం జరగలేదు. ఇంకొకసారి ఇంకో మిత్రుడు ఉన్నాడు, వాడు చెప్పింది తప్ప అన్నీ చేస్తాడు. మొత్తం మీద ఈ అదే ఏదో దిక్కుమాలిన స్కీములు బోల్డ్ ఉంటాయి కదా దేశం నిండా మనల్ని ముంచేయడానికి. చెట్లు ఏదో చెట్లు గురించి చెప్పాడు. చెప్పి ఇలాగా తీసుకోవాలనుకుంటున్నాము అన్న అని చెప్పారు. ఇది అదేదో టేకు టేకు చెట్లు, టేకు కాదు ఎర్రచందనం ఏదో సంథింగ్ ఉన్నాయి కదా స్కీమ్లో, మొత్తం మీద పెట్టుబడి పెట్టారు. నేను చెప్పాను మధ్య మార్గంలో ఉండండి అని చెప్పాను. మధ్య మార్గం అంటే ఏంటి? నీ కెపాసిటీ ఎంత అంతే చేసుకోవాలి, దాటి చేయకూడదు. మొత్తం మీద పెట్టారు, దాదాపుగా దాని మీద కోటి రూపాయలు పెట్టారు. ఆశ మనిషి నాశనం చేస్తుందనడానికి ఆ ఎగ్జాంపుల్. నాకు చెప్తే నేను ఎక్కడ తిడతానని నాకు చెప్పకుండా పెట్టారు. సరే, మొత్తం మీద ఆ కోటికి ఇంకొక కోటి అప్పు అయింది. ఇవన్నీ మబ్బులో గీతలు అనమాట. ఇది ఎలా వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది, ఈ టెన్ ఇయర్స్ ఎంత వచ్చేస్తుంది, ట్వెల్వ్ ఇయర్స్ ఎంత వచ్చేస్తుంది, ట్వంటీ ఇయర్స్ ఎంత వచ్చేస్తుంది, థర్టీ ఇయర్స్ ఎంత వస్తుంది, అసలు మామూలుగా చెప్పరు ఇవన్నీ. ఈ మార్కెటింగ్ వాళ్ళకి ఒక టాలెంట్ ఉంటుంది, వాడు నరకాన్ని కూడా స్వర్గంగా మార్చి అమ్మేస్తాడు. ఆ టాలెంట్ అంతే, వాడి పని అది. ఆ తర్వాత వాడు కనపడ్డాం, అప్పులోడు మిగులుతాడు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి చాలా దీనంగా హీనంగా ఉంది. సో మిత్రులారా, చాలా మంది ఇలాగా ఆర్థిక వ్యవస్థలో కానీ, కుటుంబ వ్యవస్థలో కానీ, సామాజిక పరంగా కానీ, వ్యక్తిగతంగా కానీ అన్నింటినీ మీ జీవితాన్ని మార్చేది ఒకటే ఒకటి బుద్ధుడి సూత్రంలో. ఈ ట్రాన్స్ఫర్మేషన్ లో మీరు బాగా పట్టుకోవాల్సింది ఏంటంటే మిడిల్ పాత్ వే, మధ్య మార్గము. అన్నింటిలో ఇది అప్లై అవుతుంది. మీకు ఎవరి మీద విపరీతమైన ప్రేమ ఉందనుకోండి, విపరీతం ఉండకండి, అతుక్కుపోతారు. ఆ తర్వాత పీకులేక సావాలి. ఓకే, ఎందుకంటే ప్రతి ప్రతి ఒక్క రిలేషన్కి ఒక ఎండ్ ఉంటుంది. ఎక్కడ వస్తే అటు ఎండ్ ఉంటుందా ఉండదా? భౌతిక లోకంలో ఎండ్ ఉంటుందా చెప్పండి? లైలా మజ్ను, సలీం అనార్కలి, దేవదాస్ పార్వతిలో ఎక్కడే ఎండ్ అయిపోయారు కదా వాళ్ళిద్దరే. వాళ్ళు ఎందుకు అంత చచ్చారు, బాధలు పడ్డారు?
మధ్య మార్గం దాటి వెళ్ళిపోయారు. ఓకే, అదేవిధంగా రిలేషన్స్, హ్యూమన్ రిలేషన్స్, భర్త భార్య, తల్లి పిల్ల, ఎక్సెట్రా ఎక్సెట్రా, ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయా మీరు అయిపోతారు. ఈవెన్ పెంచుకునే కుక్కతో కూడా మధ్య మార్గంలోనే ఉండాలి. బుద్ధులు ఇచ్చిన ఈ మధ్య మార్గాన్ని పట్టుకుంటే మొత్తం మీ ట్రాన్స్ఫర్మేషన్స్ అన్ని వాళ్ళకి స్టార్ట్ అయిపోతాయి, అన్ని రిలేషన్స్ లో, అన్నిటిలో. సో ఆ అలాగని చెప్పేసి అసలు నాకు ఏం ఉండకూడదు, నేను అన్నిటికీ దూరంగా ఉండాలి, ఇవన్నీ మనకెందుకు అని దూరంగా ఉన్నారనుకోండి, మళ్ళీ అది రా. అంటే దూరంగా ఉండకూడదు, దగ్గరగా ఉండకూడదు, మిడిల్ పాత్వే అంటారు దాన్ని. ఇది బాగా పెట్టుకోవాలి. అటాచ్మెంట్ ఉండకూడదు, డిటాచ్మెంట్ ఉండకూడదు, ఇలా మిడిల్ పాత్వే ఉండాలి. ఫైనాన్షియల్ విషయాల్లో ఇందాక చెప్పుకున్నాం కదా, అలాగా హ్యూమన్ రిలేషన్ రిలేషన్స్ విషయంలో ఇలా ఉండాలి. సో ఈరోజు మీరు ఏం చేస్తారంటే మిడిల్ పాత్వే అని రాసుకోండి, మధ్య మార్గము అని రాసుకోండి. రాసుకొని మీరు ఇప్పుడు ఎందులో మధ్య మార్గంలో ఉన్నారు, ఎందులో మధ్య ఎక్కువగా ఉన్నారు, ఎందులో తక్కువగా ఉన్నారు, మూడు కాలమ్స్ తీసుకోండి. లోయరు, లోయర్ పాత్ అంటే తక్కువ స్థితి, మధ్య మార్గం, ఎక్కువ స్థితి, మూడు రాసుకోండి, మూడు కాలమ్స్. ఓకే, అక్కడ మీరు మూడు మూడే మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి. ఒకటి ఫైనాన్షియల్, రెండు హెల్త్ ఇష్యూస్, అన్నిట్లో కొన్ని ఇదన్నీ అన్ని పెట్టుకుందాం. మీ మీరు దేని వల్ల సఫర్ అవుతున్నారు అది రాసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా భర్త వల్ల నేను సఫర్ అవుతున్నానని నా ఉంది. అప్పుడు అక్కడ మూడిట్లో నువ్వు ఎందులో ఉన్నావు ఆయన విషయంలో, అక్కడ చివరి భర్త అని రాసుకోండి. Column number one subject, column number two first lower, column number three middle, column number three higher. ఈ మూడు పెట్టుకోండి. ఈ నాలుగు కాలమ్స్ వస్తాయి మొత్తం. నాలుగు కాలమ్స్ సబ్జెక్ట్ పెట్టండి. సబ్జెక్ట్ అంటే ఏంటి? ఒక పర్సన్, వాడితో మీరు ఎలా ఉన్నారు, మధ్య మార్గంలో ఉన్నారా, మిడిల్లో ఉన్నారా, అప్పర్లో ఉన్నారా? అప్పర్లో ఉన్నారంటే మీకు రెడ్ మార్క్ పడిపోయింది. లోయర్లో ఉన్నారంటే నెక్స్ట్ జన్మ తప్పదు. ఎట్లా ఉన్నారు? మధ్య మార్గంలో ఉన్నారు, టిక్ పెట్టేసుకోండి. ఇక రెండు, అందం. ఇదే అసలైన కథ. తెల్లారి లేచామంటే ఇక మేకప్ వేయడానికి గంట పడుతుంది. <laughs> ఓకే, ఈ మేకప్ లో ఈ శరీర నిర్వహణ విషయంలో ఏం తినాలి, మొలకలు తినాలా, కొమ్ములు తినాలా, ఇది తాగాలి, ఇవి తాగాలి, దీంతో సర్వనాశనం టైం అంతా. అది కూడా మధ్య మార్గమే. ఓకే, పర్సనాలిటీ అని రాసుకోండి. సబ్జెక్ట్ లో పర్సనాలిటీ ఫస్ట్ కాలంలో, రెండో కాలంలో లోయర్గా ఉన్నానా, మధ్యలో ఉన్నానా, ఎక్కువగా ఉన్నానా, టిక్కులు రేపు పెట్టేసుకోండి, టిక్కులు పెట్టేసుకోండి, అంతే. అర్థమవుతుంది ఎలా రాసుకోవాలి? అప్పుడు మీరు ఆహార విషయంలో ఎలా ఉన్నారు, విపరీతంగా తింటున్నారా, అక్కడ టిక్ పెట్టు. మీతో మీరు నిజాయితీగా ఉండాలి, ఇది ఎవరికి చూపించక్కర్లా. మీతో మీరు ఎక్కడ ఎక్కువగా ఉన్నాను నేను, ఇదిగో ఆహారం ఎక్కువ తింటున్నాను, టిక్ పెట్టుకోండి. అప్పుడు దాన్ని మార్చుకోండి, మధ్య మార్గానికి లాగేది దాన్ని. ఇలాగ అన్ని మధ్య కాలంలో మధ్య మార్గంలో కనుక టిక్కులు పెడితే మీరు ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయినట్టు.
ఓకే అండి, ఈ ఎక్సర్సైజ్ మీరు చేయండి. నేను చేస్తుంటాను అప్పుడప్పుడు, ఎక్కువ చేస్తున్నట్టున్నాను ఈ మధ్య, విపరీతంగా తిరుగుతున్నాను క్లాసులని అదని ఇదని రెస్ట్ లేకుండా తిరుగుతున్నాను. అంటే మధ్య మార్గం సూచిక దాటి నేను ఎక్కువకి వెళ్ళా, అప్పుడు ప్రకృతి ద్వారా సందేశాలు వస్తాయి. మీరు మధ్య మార్గంలో లేకుండా ఎక్కువలో ఉన్నారనుకోండి, ఏం కాదు, నేచర్ మీకు మెసేజ్ ఇస్తుంది. ఎలా ఇస్తుందో చెప్తా అది కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఐమా మేడం ఉంది, ఈమె ఏం చేసిందంటే షిరిడి సాయి యజ్ఞాలని నేను చెప్పాను, బాగా కనెక్ట్ అయింది. కనెక్ట్ అయిన తర్వాత అన్ని టెంపుల్స్కి వెళ్ళి చెప్పడం మొదలెట్టింది కనిగిరిలో. వాళ్ళు ఆదరించారు, ఓ సంతోషం వేసింది. తర్వాత పక్కనే ఉన్న విలేజెస్కి వెళ్ళింది, చెప్పింది. ఒక విలేజ్ చెప్పింది, వచ్చేసింది. రెండు విలేజ్లు, మూడు, అలాగా వారానికి పదిహేను రోజులు వెళ్ళి చెప్తా ఉంది. అది ఎక్కువ చేసేసింది, విపరీతం అయిపోయింది. అంటే విలేజ్ వెళ్ళడము నైట్ టైం, మరి పాపం అంత దూరం నుంచి రాలేదు కాబట్టి నైట్ అక్కడ ఉండి రెండో రోజు రావడం జరిగింది. జరిగేదానికి వాళ్ళ ఆయనకి ఏం చేశాడు, ఆమెని సడన్ గా తిట్టడం మొదలు పెట్టాడు. ఇంకోసారి నువ్వు బయటికి వెళ్ళావంటే కాళ్ళు ఏర్పడతానని అన్నాడు. ఆమె నాకు ఫోన్ చేసి అడిగింది, ఎందుకు సార్ ఇలా జరిగిందని. ఇంతకుముందు సపోర్ట్ ఇచ్చిన భర్త ఇప్పుడు నువ్వు సపోర్ట్ ఇవ్వట్లేదంటే తా అది ఎవరి లోపం? మామూలుగా కళ్ళతో చూసే వాళ్ళందరూ భౌతిక కారణాలు ఎత్తుకుతారు. ఒక్క ట్రాన్స్ఫర్మేషన్ అయిన వాళ్ళే ఇక్కడ చూడకుండా అక్కడ చూస్తారు. నేను అక్కడ చూస్తాను, అసలు ఇక్కడ చూడను. ఎంతో సహకరిస్తున్న భర్త సడన్ గా ఎందుకు సహకరించట్లేదంటే నువ్వు మధ్య మార్గం ట్రాక్ దాటి ఎక్కువ చేసావు, అంతే సింపుల్. కనుక అప్పుడు ఏం చేయాలి, ఆ ట్రాక్ ని కిందకి లాగు, అయిపోయింది ప్రాబ్లం సాల్వ్. చూసారా, నా భార్య నాకు ఎంతో సహకరిస్తుంది, నేను ఏ అట్ట పోయినా ఏమందో. ఓకే, అలాంటిది ఆ మధ్య కాలంలో రివర్స్ గేమ్ మొదలెట్టింది. నువ్వు అసలు ఇరవై నాలుగు గంటల నీకు ఫోన్లే, మరి నాకు ఫోన్ గంటలు గంటలు ఫోన్లు ఎవరో కౌన్సిలింగ్స్ వస్తాయి, అవన్నీ ఉంటాయి కదా మనకి. అంటే మధ్య మార్గం సూచికను మనం దాటుతాం అప్పుడప్పుడు, ఇలా ఉంటుంది కదా, మనం ఆవేశపడిపోయి ఎక్కువ వెళ్తుంటాం అనమాట. అప్పుడు మనకి ఏం జరుగుతుందంటే ఏం జరుగుతుందంటే మనము మనకు తెలియకుండానే ఆ మాయలోకి వెళ్ళిపోయి అక్కడ లాక్ అవుతాం అనమాట. అది మధ్య మార్గంలో జరిగే ఒకనొక ప్రాబ్లం. అప్పుడు ఏం చేయాలి, మీరు ఏం చేయక్కర్లా, నేచర్ నుంచి మీకు మెసేజ్ వస్తుంది. మనం మధ్య మార్గం దాటి ఎక్కున్నావు, కొంచెం ఒళ్ళు దగ్గర ఎక్కువ అని మీకు నేచర్ చెప్తుంది. మీరు దానికోసం ఎక్కడికి వెళ్ళక్కర్లా. అర్థమైంది మిత్రులారా? సో ఇప్పుడు ఏం చేస్తారంటే, మీకు నేను ఒక టేబుల్ ఇచ్చాను. ఆ టేబుల్ని ఉపయోగించుకొని ఎక్కడ నేను ఎక్కువ ఉన్నాను, ఎక్కడ తక్కువ ఉన్నాను అనేది మీరు రెడీ చేసుకోవాలి. ఓకే, సో దీని మీద మనం కాసేపు మనం డిస్కస్ చేద్దాం. ఎవరన్నా హ్యాండ్ రైజ్ చేయండి, మీరు ఎందులో ఎక్కువగా ఉన్నారు లేకపోతే ఎందులో తక్కువగా ఉన్నారు చెప్పాలి. హ్యాండ్ రైజ్ చేయండి, వాళ్ళకి యాక్సెస్ ఇద్దాం. ఓపెన్ గా చెప్పుకుందాం కాసేపు, ఓపెన్ డిస్కషన్. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు మేము చెప్పడం కాదు కదా, మీరు కూడా కొంచెం చెప్తుండాలి. ఇవ్వండి యాక్సెస్ ఎవరికి. అరుణా కుమారికి కెమెరాలు ఆన్ చేసుకోండి మాట్లాడాలనుకున్న వాళ్ళు.
అరుణ్ కుమారి వచ్చిందా? మాట్లాడమ్మా, చెప్పు. నువ్వు ఎందులో ఈ మిడిల్ పాత్ వే దాటావు?
నమస్తే సార్.
ఉమ్,
సార్, నేను మా ఫ్రెండ్ ఒకళ్ళు బాగా అప్పుల్లో ఉన్నారని వాళ్ళకి హెల్ప్ చేయడానికి కోసమని నేను వేరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చి ఇప్పించాను సార్.
ఉమ్,
ఇప్పిస్తే అంటే వాళ్ళు ఒకటి చేస్తూ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత అలా తెలియకుండానే అలాగా ఎక్కువైపోయి, అంటే ఇది వడ్డీలు కడుతున్నారు అలా ఒకసారి అన్ని వాళ్ళు వడ్డీలు కూడా కట్టడం ఆపేశారు.
ఉమ్,
కానీ పక్కోళ్ళ బాధలో ఎక్కువ ఓవర్ ఇన్వాల్వ్మెంట్ అవడం వల్ల నేను కోరి తెచ్చుకున్నాను ఇప్పుడు ప్రాబ్లం.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు సైలెంట్ అయిపోయారు. అంటే వాళ్ళు నెగిటివ్ అవ్వలేదు కానీ న్యూట్రల్ గా ఉన్నారు. అది కూడా హెల్ప్ కూడా మంచిది కాదు కదా. ఇప్పుడు
అంటే నువ్వు కాదమ్మా
హలో,
మిత్రులారా, ఈ మేడము మధ్య మార్గం దాటింది అరుణ. అక్కడ మిత్రులకి హెల్ప్ చేయడం తప్పు కాదు, అర్థమైందమ్మా అరుణ?
కానీ మన స్థితిని దాచుకొని దాటి వెళ్ళి హెల్ప్ చేయకూడదు కదా.
ఆ మధ్య మార్గం దాటావు నువ్వు, మధ్య మార్గం దాటావు, <laughs> కాలేదు నీకు ఆల్రెడీ.
చాలా ఇప్పుడు మేము ఇబ్బందులు పడుతూ వాళ్ళు బానే ఉన్నారు. అంటే వాళ్ళు ఏమీ చేయలేము అన్నట్టు న్యూట్రల్ అయిపోయారు. వాళ్ళు చెయ్యాలంటే ఏదో ఒకటి చెయ్యొచ్చు, కానీ ఆ చేస్తాం చేస్తాం అని అలా మాటలు దాటిస్తున్నారు. ఇప్పుడు ఇంట్లో మాటలు పడుతూ.
సరే, దీనికి దీనికి ఇంకొక ఆ, పడ తప్పదు, ఇంకా దానికి ఒక కారణాలు ఉన్నాయి. సో దానికి ఏం చేయాలంటే నువ్వు కొన్ని కర్మధ్యానం అది చేయాలి. రేపొద్దున నాకు ఒకసారి ఫోన్ చేయి, దానికి ఏం చేయాలో నేను చెప్తా. ఓకే, సోల్ టాక్స్ అయి చేద్దాం.
అలాగే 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 Okay.
ఆ, ఓకేనా? Don't worry. So ఇంకెవరన్నా చెప్పండి, మధ్య మార్గం దాటి కాల్చుకున్న వాళ్ళు. ఎందుకంటే మిగతా వాళ్ళు కాల్చుకోకుండా ఉంటారు. మిగతా వాళ్ళు వినండి, ఆ ఇతరుల అనుభవాలు కూడా మీ అనుభవాలే. ఇప్పుడు ఈ అరుణ మేడము నేను మంచికి పోయి స్నేహం చేసి నేను స- సహాయం చేసి, సహాయం చేయాలి, సహాయం చేయకపోతే ఎలా? మానవుడిగా ఉండి ఇతరులకు సహాయం చేయకపోతే ఎలాగా? ఆ? ఇప్పుడు ఎంత మనం ఇచ్చావు అరుణ?
దగ్గర పదిహేను లక్షలు సార్.
పదిహేను లక్షలు.
అది కూడా నాకు వడ్డీ కోసం అని తీసుకోలేదు.
పదిహేను లక్షలు.
ఒక్క అంటే అందులో స్వార్థం ఒక్క పర్సెంట్ కూడా లేదు. అంటే పోనీ ఏదో నాకు వడ్డీ వస్తుందని కూడా ఇవ్వలేదు.
సరే, ఇవన్నీ పక్కనెట్టు. ఆ, మరి వడ్డీ ఎవరికి వస్తుంది?
వడ్డీ అసలు వా నేను ఇప్పించాను సార్ వేరే వాళ్ళ దగ్గరుండి.
అదే అదే నాన్న, నువ్వు మధ్య నువ్వు మధ్యలో ఉన్నావు కదా.
వీళ్ళు ఇవ్వకపోతే మరి నేను కట్టాలి కదా. నా మధ్యలో ఉన్నా.
ఆ, ఇప్పుడు నేను దీని మీద ఒక క్లారిటీ ఇస్తా, ఇక్కడ నువ్వు నోట్ చేసుకో. నా దగ్గరకు ఒక ఫ్రెండ్ వచ్చాడు. వాడు వచ్చి ఏం చెప్పాడంటే, వంశీ నాకు అర్జెంట్ గా పదిహేను లక్షలు పది లక్షలు కావాలి నాకు అని చెప్పి చెప్పాడు. చెప్తే నేనేం చెప్పానంటే, పలానా వాడు ఇస్తానన్నాడు, అతని దగ్గర వెళ్తే నువ్వు సైన్ చేయాలని చెప్పాడు అన్నాడు. నువ్వు సైన్ చేస్తే ఇస్తారంట అన్నాడు. అప్పట్లో నాకు బిజినెస్ ఉండేది అనమాట. నేనేం చెప్పానంటే, ఇస్తాను, అయితే నేను పది లక్షలకి ఇవ్వను, లక్షకి ఇస్తాను అన్నాను. నువ్వు డబ్బులే ఇవ్వద్దు, జస్ట్ సైన్ చేయి అన్నాడు. నేను లక్షకి చేస్తాను అన్నాను. పది అయితే ఏంటి, లక్ష అయితే ఏంటి అన్నాడు. నువ్వు ఎగ్గొట్టావనుకో, పది అయితే నేను కట్టలేను, లక్ష అయితే నేను కట్టేస్తాను అన్నాను. చూసారా, ఇట్లా ఉండాలి మధ్య మార్గం. మరి మిత్రుడు సహాయం చేయాలి కదా, మిత్రుడికి సహాయం చెప్తే అట్లా ఇంకా జీవితం ఎందుకు, అలాగని చెప్పేసి తగిలించుకోకూడదు. కనుక మీరు ఏం చేస్తారంటే మిత్రులారా, ఫస్ట్ పాయింట్, మధ్య మార్గాన్ని బుర్రలో మేకు కొట్టండి, మేకులా దిగ్గొట్టాలి. మీ జీవితంలో ప్రతి దానిలో అప్లై చేయండి దీన్ని. ప్రతి దానిలో బుద్ధుడు ఈ, ఈ లోకానికి ఇచ్చిన గొప్ప కానుక ఏదన్నా ఉందంటే మధ్య మార్గం. మిగతా అష్టాంగ యోగం అని పక్కన పెట్టండి. సో దీన్ని బాగా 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 మైండ్కి ఎక్కించుకోండి. ప్రతి దానిలోనూ ఇది ఎంటర్ అయిపోద్ది మీ జీవితంలో. ఆ, ఓకే, అర్థమవుతుందా? సో ప్రతి దానిలోనూ ఇది ఎంటర్ అవుతుంది, మిడిల్ పాత్వే అన్నది. సో మీరు దీన్ని సీరియస్ గా తీసుకోవాలి. నేను అతను అనుకున్నట్టుగానే వాడు ఎగ్గొట్టాడు అనుకో, నేనేం చేస్తాను, వన్ ల్యాక్ కట్టేస్తాను, నాకు ఆ కెపాసిటీ ఉంది, కట్టేసాను, అయిపోతుంది. అలా కాకుండా జీవితాలు తలకిందులు అయిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది తెలుసా తమ జీవితాలు నాశనం చేసుకున్నారు మధ్య మార్గం అన్న ఒక్క సూత్రం అన్నది. అంటే బుద్ధుడు ఎందుకు చెప్పాడు ఇది? ఊరికే చెప్పుకోవడానికి. అది మధ్య మార్గం, మధ్య మార్గం. మిమ్మల్ని మధ్య నిద్ర లేపినా మధ్య మార్గం అనాలి. నిద్ర కూడా మధ్య మార్గంలో పోవాలి. ఎక్కువ నిద్రపోకూడదు, సోమరైపోతారు. తక్కువ నిద్రపోకూడదు, ఆ మీ మీ యొక్క చైతన్యం వీక్ బలహీనం అయిపోతుంది, నాడీ మండలం బలహీనం అయిపోతుంది. నిద్ర కూడా మధ్య మార్గంలో పోవాలి. సో మిత్రులారా, ఈ వర్క్ షాప్ లో ప్రధానమైన పాయింట్ కింద దీన్ని తీసుకోండి, మిడిల్ పాత్వే. దీన్ని అన్నిట్లో అప్లై చేసి చూసుకోండి మీ జీవితంలో, తినే విషయంలో, పని చేసే విషయంలో, ఎంజాయ్ చేసే విషయంలో. ఎంజాయ్ చేసేవాడు నన్ను అడుగుతాడు, ఏమంటే తాగచ్చా అని అడుగుతాడు ఒకడు వచ్చి. తాగొచ్చు, మధ్య మార్గంలో తాగంట. ఒక పెగ్గ వేసుకో, ఐదు పెగ్గలు ఎందుకు వేయాలి? చూసారా? ఏమంటే మాంసం తినొచ్చా మధ్య మార్గంలో, ఒక్కోడిని తింటానంటే మళ్ళీ అది తప్పు అంటాను. అది తప్పు, ఎందుకంటే నువ్వు ఒక్కోడి తిన్నా, అరకోడి తిన్నా, పావు కోడి తిన్నా ప్రాణం అనేది విలువైంది కాబట్టి హింసకు మనం ఇది చెల్లదు. ఒకరిని చంపుతానండి అంటే పది మందిని చంప, నేను ఒక్కడిని చంపుతానంటే ఒప్పుకుంటామా? కనుక హింసకు సంబంధించింది తప్ప అన్నింట్లో మధ్య మార్గంలో ఉండాలి. ఇది ముఖ్యమైన అంశం. సో నెక్స్ట్ ఇంకోళ్ళకి చెప్ ఇంకోళ్ళకి రా, ఇంకో ఇంకో ఎవరన్నా చెప్పండి మధ్య మార్గం వల్ల. చూసారు, ఇప్పుడు ఈ అరుణ చెప్పడం వల్ల మిగతా వాళ్ళందరూ అవగాహన వస్తుంది కదా, మేడం చెప్పడం వల్ల మిగతా వాళ్ళు కూడా ఒక అవగాహన వస్తుంది. ఏ పని చేసేటప్పుడైనా టెంప్ట్ అవ్వకండి, మధ్య మార్గంలో ఉన్నానా లేదా అని చెక్ చేసుకోండి, తొందరపడకండి నిర్ణయం తీసుకునేటప్పుడు. అవతల వాళ్ళు తొందర పెట్టేస్తారు మిమ్మల్ని, ఎంత తొందర పెడతారు తెలుసా, కంగారు కంగారు అస్సలు ఇంక రేపు లేదు, ఇంకా నీకు ఇప్పుడు అవ్వదు, ఇంకా అవ్వదు అసలు, ఇంకేముంది ఇది కొనే అర్జెంటు. ఓ ఈ అమ్మ ఎన్ని మాయలు చేస్తారంటే, మీరు ఏం చేయాలంటే అలాగే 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 I will take some time అని చెప్పాలి. ఓకే, ఎస్ ఉషమ్మ మాట్లాడు.
ఉషా టీచర్.
నమస్తే సార్. ఆ, నేను ఇల్లు కట్టుకోవడానికి అంటే అంత ప్లాన్గా వేసి ఇల్లు కట్టుకున్నాను సార్. నాకు పక్కన వాళ్ళు ఏం చెప్పారంటే పైన పైన వేసుకో, అప్పులప్పు తీరిపోతుంది అని చాలా మంది అంటే చెప్పారనమాట
తర్వాత ఏమైందో చెప్పు.
సార్. అదే సార్, నేను వ- మధ్య మార్గంలోనే నేను చేయను, నాకు ఇదే చాలు అని చెప్పి అక్కడి వరకే నేను స్టాప్ చేశాను సార్. నాకు అది ఎంత హ్యాపీ అనిపించింది.
వెరీ గుడ్ అమ్మా,
అలా కట్టుకుంటే ఈరోజు నేను చాలా నష్టపోయేదాన్ని. అందువల్ల నేను ఇంకా అక్కడికి స్టాప్ చేసేసి హ్యాపీగా ఉన్నాను సార్.
వెరీ గుడ్ వెరీ చేపలు కొట్టాలి, చేపట్టాలి. మధ్య మార్గాన్ని పాటించి జీవితం దుఃఖంలోకి వెళ్ళకుండా ఆనందంగా ఉన్నావు.
అదే సార్. అదే సార్.
ఎందుకంటే నువ్వు దానిపైన ఇంకో రెండు ఫ్లోర్లు వేయొచ్చు, వేయొచ్చు, పెద్ద కష్టం కదా, అప్పు సప్పు చేసి వేయొచ్చు.
<laughs> అవును సార్.
అది తీర్చడానికి మీరు కింద మీద పడి నానా బాధలు పడి కష్టాలు పడి దుఃఖాలు పడి మనశ్శాంతి కోల్పోయి మీరు పోతారు.
అవును సార్. ఆ, అవును సార్.
మీరు పోయిన తర్వాత మీ మనవడు మీ కొడుకు ఎంజాయ్ చేస్తుంటారు.
అవును సార్. <laughs> అవును సార్. మా ఆయనకు ముందే అప్పులంటే భయం సార్.
వెరీ గుడ్ అమ్మా, very good
మా ఆయనకు ముందే అప్పులంటే భయము. దాన్ని బట్టి నేను కూడా ఇంకా ఆలోచనకే వచ్చి హ్యాపీగా ఉన్నాను sir.
very good very good. చక్కగా నువ్వు మధ్య మార్గ సూత్రాన్ని పాటించి హాయిగా ఉన్నావు.
Thank you.
Very good.
అవును సార్.
నెక్స్ట్
సార్, నేను కుటుంబ సభ్యులకి దూరంగా ఉండాలని అనుకుంటున్నా.
ఇంకెవరు?
ఎక్కువ దూరంగా ఉంటున్నా అని ఇప్పుడు అర్థమైంది సార్. మేడం చెప్పిన క్లాసు, మీరు చెప్పిన దాన్ని బట్టి.
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు?
అది మధ్య మార్గం మీరే చెప్పాలి సార్.
ఆ అప్పుడప్పుడు వెళ్ళి హాయ్ చెప్పిరా, వాళ్ళు పార్టీలు పిలిచినప్పుడు వెళ్ళి భోజనం చేసిరా. మళ్ళీ అలాగని కుటుంబ సభ్యులకి ఎక్కువ అతుక్కోకూడదు, అర్థమైందా? మధ్య మార్గంలో వెళ్ళాలి, వాళ్ళకి అప్పుడప్పుడు హాయ్ చెప్పాలి, వాళ్ళు భోజనం పిలిస్తే భోజనం చేయాలి, సరదా తిరిగి రావాలి. మధ్య మార్గం అంతే అది కూడా. ఓకే. మళ్ళీ అలాగని ధ్యానంతో కూడా మళ్ళీ అతుక్కోకూడదు, మధ్య మార్గం ఇక్కడ కూడా ప్రతిదానికి middle pathway. Yeah great. Next ఎవరున్నారు? ఎవరిని చెప్తారా మధ్య మార్గాన్ని జయించిన వాళ్ళు లేదా ఫెయిల్ అయిన వాళ్ళు, రెండు చెప్పండి. నెక్స్ట్ దేవికి.
ఆ, సార్ నమస్తే. నే- నేను అంటే ధ్యానంలోకి రాకముందు ఆ, చాలా వర్క్ చేసేదాన్ని సార్. ఇంట్లో పని వాళ్ళేమంటారో వీళ్ళేమంటారో అనే భయంతోనే పని చేసుకొని ఎక్కువ ఎక్కువ అంటే ఒకవేళ నొప్పి వచ్చినా సరే టాబ్లెట్లు వేసుకొని మరీ పని చేసేసేదాన్ని. మా తోటికోడలికి అనేవారు అనమాట, తను బాగా చేస్తుంది, తను పర్ఫెక్ట్ చేస్తుంది అందరితో అంటుంటే నాకు కూడా అలాగే నన్ను అంటే నేను కూడా అమ్- అమ్మాయికి అలాగ అంటున్నారు అంటే నేను ఎక్కువ ప- ఇంకా ఎక్కువ పని చెయ్యాలేమో అని ఎక్కువ ఎక్కువ పని చేసి నా ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాను సార్. ఇప్పుడు ప్రజ ధ్యానంలోకి వచ్చిన తర్వాత కొంత ఎంతవరకు చేయాలో అంతవరకే చేయడం నేర్చుకున్నాను సార్. దాన్ని ఇప్పుడిప్పుడు దాటగలుగుతున్నాను.
వెరీ గుడ్ అన్న, వెరీ గుడ్, గ్రేట్. అంతే.
యా, ఇంకెవరైనా చెప్తారా? ఇంకొక ఏదైనా కాన్సెప్ట్ లో ఆహార విషయంలో ఎవరైనా చెప్పండి. ఆహార విషయంలో ఫైనాన్స్ చెప్పుకున్నాం, రిలేషన్స్ చెప్పుకున్నాం, ఆ ఫుడ్ ఫుడ్ విషయంలో కూడా మధ్య మార్గంలో తినాలి, అస్సలు మానేయకూడదు. అలాగనే బాగా తినకూడదు. కొంతమంది మొత్తం చూడండి, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి, మిమ్మల్ని ఎవ్వరూ మోటివేట్ చేయకూడదు. నా మిత్రుడు నందప్రసాద్ మీ అందరికి తెలిసి ఉండొచ్చు, టాప్ మాస్టర్. అతను ఎలా చనిపోయాడంటే లాస్ట్ లో ఎవడో ఒక స్వామికి ఒక వీడు వచ్చాడు, ఎవరు మన ఆయుర్వేద నిపుణుడు వచ్చి ఆయనకి షుగర్ ఉందన్నమాట, కొంచెం వాటర్ థెరపీ చేయండి అని చెప్పేసి ఫైవ్ డేస్ లో మొత్తం అన్ని మారిపోతాయి అని చెప్పి చెప్పాడు. వాటర్ థెరపీ ఇది చేయడం మొదలు పెట్టాడు. రెండు మూడు రోజులు ఆహారం లేకుండా దాంతో షుగర్ లెవెల్స్ పెరిగిపోయి కిడ్నీస్ ఎఫెక్ట్ అయ్యి చనిపోయాడు అతను. నందప్రసాద్ చనిపోవడానికి ప్రధాన కారణాల్లో ఒకటి ఏంటంటే మధ్య మార్గంలో ఉండకుండా తను ఎక్కువ శ్రమ పడ్డాం, బాగా శ్రమ పడ్డాడు అనమాట, ఎక్కువ వర్క్ చేశాడు. అంటే వర్క్ వల్ల అతను చనిపోలేదు, అంటే మోటివేషన్, వేరే వాళ్ళ మోటివేషన్ మన మీద మనకు తెలియకుండానే పనిచేస్తుంది. చాలా ఇంటెలిజెంట్, చాలా తెలివైన వాడు నంద. కానీ ఆ రోజు ఎందుకో మరి అలా జరిగింది. డిజైన్ ప్రకారం అయితే అనుకుందాం కాసేపు, కానీ మీరు ఎవ్వరి మోటివేషన్లోకి వెళ్ళొద్దు. ఎప్పుడు కూడా మీరు మధ్య మార్గంలోనే మీ యొక్క స్థితిని ముందుకు తీసుకెళ్ళాలి. మధ్య మార్గం దాటి వెళ్ళిపోయాడు. అసలు మధ్య మార్గం ఎంతో మందికి టీచ్ చేశాడు నంద, తన మధ్య మార్గాన్ని తను దాటి వెళ్ళిపోయాడు. చూసారా ఏం జరిగిందో? తను దానికి మాల్యం మూల్యం చెల్లించాల్సి వచ్చింది. కనుక మిత్రులారా, ఒక మందు వాడాలి, ఒక ఆరోగ్య నియమాలు పాటించాలి. ఇంకొక సంఘటన చెప్తా. ఆ మొన్న ఒక ఆమె వచ్చింది, మోకాళ్ళు పట్టేసింది, గుంటూరు ఆమె. ఏంటి అంటే ఆమె ఎక్సర్సైజ్ చేసింది, కాళ్ళు నొప్పులు ఉన్నాయని యోగాకి వెళ్ళింది, బాగుంది. యోగాలో ఆయన మూడు సెట్లు వేయమన్నాడు, తగ్గిపోవాలి కదా అర్జెంటుగా మనకి, రాత్రి రాత్రి పదిహేను సెట్లు వేసింది, <laughs> దాంతో అవి పట్టుకుపోయింది. అర్థమైందా? కనుక మధ్య మార్గంలో అన్నీ ఉండాలి. మీరు యోగా చేస్తారు, మధ్య మార్గం చేయండి. ధ్యానం చేయాలి, రోజుకి ఇరవై గంటలు ధ్యానం చేయాలి. ఎందుకు? మధ్య మార్గంలో చేసుకో ధ్యానం, రోజుకో అరగంట చేసుకో, కొన్ని రోజుకు ఒక గంట చేయి. నీ వయసు ఎంత, అన్ని నిమిషాలు, వన్ అవర్ ఎనఫ్. శాకాహారిగా ఉండు, మిగతా పుస్తకాలు చదువుకో, క్లాసులు విను, అది మధ్య మార్గం. ఓకే, సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ క్లాస్ లో మీరు గట్టిగా పట్టుకోవాల్సింది మధ్య మార్గం. నెక్స్ట్ సంధ్యారాణి చెప్పమ్మా. చెప్పమ్మా, నువ్వు ఎందులో తగలెట్టుకున్నావు? <laughs> వాయిస్ రావట్లా? వాయిస్ నాకే రావట్లేదా, మీకు కూడా రావట్లేదా?
లేదు సార్, వినపడట్లే.
ఆ సంధ్యాని ఇయర్ ఫోన్స్ తీసేమ్మా, ఇయర్ ఫోన్స్ ఉన్నాయా? నీ వాయిస్ మాకు వినపడట్లేదు. బ్లూటూత్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ ఉంటే ఫస్ట్ అడన కుదురుగా కూర్చో, అటు ఇటు తిరుగుతా ఉంటే ఏంటి, నీ వాయిస్ రావడంలా, వాయిస్ ప్రాబ్లం ఉంది. నెక్స్ట్ ఇంకెవరు ఉన్నారా? ఓకే యా సునీత చెప్పు, చెప్పమ్మా సునీత.
ప్రణామాలు సార్. ఆత్మ
ఉమ్, నువ్వే మధ్య మార్గం దాటావు చెప్పమ్మా.
దాటింది ఏంటంటే చదువు. ఒక పక్క ఎంఏ సాంస్క్రిట్ చదువుతున్నాను, అది ఎగ్జామ్స్ ఉంది ఆగస్ట్ లో. మళ్ళీ నెక్స్ట్ మంత్ స్కూల్ ఓపెన్ అయిపోద్ది, ఈ నెలలోనే చదవాల్సి అదొకటి ఉంది.
ఉమ్,
మధ్యాహ్నం కర్మచక్రం చూ జాయిన్ అవుతున్నా క్లాసెస్, మళ్ళీ ఈవినింగ్ జాయిన్ అయ్యా, ఎక్కువైపోయిందేమో అనిపిస్తుంది.
ఉమ్. మీ ఆయన నిన్ను తరిమేయడం గ్యారంటీ. నాకు సంబంధం లేదు, నా పేరు మాత్రం చెప్పుకో, హైమా మేడం పేరు చెప్పుకో, మా పేరు చెప్పుకో. వీలైతే నేను నీ ఫోన్ నుంచి మా కాంటాక్ట్స్ డిలీట్ చెయ్యి. మధ్య మార్గంలో ఉండాలి ఇది కూడా. కొన్ని తగ్గించుకో, ఇందులో ఏది అవసరమైంది ఏది ముఖ్యమైంది అది చూసుకొని మిగతా పక్కన పెట్టి తర్వాత వాయిదా వేసుకో అంతే. ఓకే
ఇది త్రీ డేస్ అన్నారని నేను జాయిన్ అయిపోయాను సార్ ఫస్ట్. అది మళ్ళీ
సరే, త్రీ డేస్ అయిపోయిన తర్వాత కంటిన్యూ ఉంటుంది కదా, అందులో మీరే డిసైడ్ చేసుకున్నామ్మా, మేము ఇది ఉండాలి అది పోవాలని మేము ఎలా చెప్తాం. ఏది నాకు ముఖ్యమైంది ఏది అవసరమైంది మీరు చూసుకొని దాన్ని పెట్టుకోండి, దానికి సంబంధించి మిగతా తీసేయండి, సరిపోతుంది. Okay
thank you.
Yeah Sandhya అయిపోయారా? సంధ్య రాణి మైక్ వచ్చిందా తనకు ఇంకోసారి?
రావట్లేదు.
దొరక- ఆ, సరే, లేదు నాన్న నీకు ఈరోజు పర్మిషన్ లేదు, నేను రేపు మాట్లాడతాంలే. Okay nice. ఇంకందరూ అయిపోయారా? క్లోజ్ చేద్దామా ఏంటి? I love you my dear friends, bye bye అందరికీ. చక్కగా మధ్య మార్గం మీద మీ పిల్లలకు చెప్పండి, ముఖ్యంగా చదివి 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 ఎందో ర్యాంకులు అంట వద్దు, అలాగని సోంబేర్లాగా చదవకుండా ఉండొద్దు. మధ్య మార్గం మధ్య మార్గం మధ్య మార్గం. ఆహార విషయంలో, భద్రత విషయంలో, ఫైనాన్స్ విషయంలో, సోషల్ విషయంలో, రిలేషన్స్ విషయంలో నేను ఎక్కడున్నాను మీరు రాసుకోవాలి. ఇందాక ఇచ్చిన టేబుల్ ప్రాక్టీస్ చేయండి. Okay bye bye I love you. మరొకసారి అందరికి అభినందనలు. చక్కగా మరలా రేపు సాయంత్రం ఇదే టైం కలుస్తాను నేను.